గీత ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అది చూసి జాగృతి అక్కడికి వచ్చి గీత అంటూ పిలుస్తుంది. అది చూసి గీత అయితే ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఎందుకమ్మా నువ్వు ఒంటరివి కాదు, నీకు నేను తోడు ఉన్నాను అని చెప్పి అంటుంది. దాంతో గీత అయితే ఆ జాగృతితో ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు మీరు నాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు తెలుసుకోవచ్చా అని చెప్పి అడుగుతుంది. దాంతో జాగృతి ఇలా అంటూ ఉంటుంది, నా కొడుకు నీ విషయంలో తప్పు చేశాడు. నా కొడుకు తప్పు చేసిన దాన్ని సరిదిద్దుకోవడం చాలా కష్టం. కానీ దాన్ని సరిదిద్దే బాధ్యత నీకు మాత్రమే ఉంది. కాబట్టి నువ్వే నా కొడుకుని ఎలాగైనా మార్చి ఆ తప్పుని సరిదిద్దేలా చెయ్యి అని అంటూ ఉంటుంది. అది వినగానే గీత అయితే మౌనంగా చూస్తూ ఉంటుంది. దాంతో జాగృతి ఇలా అంటుంది, నా కొడుకు తప్పు చేశాడు, ఆ విషయం నాకు తెలుసు, నా కొడుక్కి తెలుసు. కానీ నా కొడుకు ఎప్పటికీ కూడా తప్పును ఒప్పుకోడు. నువ్వే ఎలాగైనా సరే నా కొడుకును మార్చాలి అని చెప్పి జాగృతి అంటుంది. అది విని గీత అయితే చాలా బాధపడుతూ అత్తయ్య అంటూ జాగృతి దగ్గరకు వెళ్ళి జాగృతిని హగ్ చేసుకుంటుంది. అది చూసి జాగృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ గీత అంటూ తను కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. గీత కన్నీళ్లు పెట్టుకుంటూ అత్తయ్య మీరు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thanks అత్తయ్య, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను, నేను మీకు రుణపడి ఉంటాను అని చెప్పి అంటుంది. అది విని జాగృతి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ లేదమ్మా బాధపడకు, నీకు నేను తోడుగా ఉన్నాను కదా, నువ్వేం బాధపడకు అని చెప్పి జాగృతి గీతాతో అంటుంది. Please subscribe our channel.